Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం సత్యం అభిమతం. ఉపనిషత్తుల బలమైన ఆకర్షణలలో ఒకటి సత్యమందు వాటికి గల ప్రేమ, నిర్భీతితో అవి జరిపే అన్వేషణ. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ Robert Ernest Hume 13 Principal Upanishads page 20లో ఈ విధంగా వ్రాశారు. ఉపనిషత్తుల కమనీయమైన శ్లాఘనీయ లక్షణాలలో ఒకటి వాటికి సత్యాన్వేషణలో గల అత్యంత శ్రద్ధ. మనం ఉపనిషత్తులు చదువుతున్నప్పుడు తత్వధర్మశాస్త్రాల ప్రధాన సమస్యలను శ్రద్ధతో, వస్తునిష్టతో, నిష్పక్షపాతంగా ఆమూలాగ్రం చర్చించే నిష్ఠావంతులైన గురు శిష్యుల సమక్షంలో సదా ఉంటాం. థామస్ హక్స్లీ అభిమతానికి సత్యానికి గల వ్యత్యాసాన్ని గురించి నేను ఇది నమ్ముతాను, నేను ఇది సత్యమని నమ్ముతాను, ఆ విషయాన్ని మానవ చరిత్ర ప్రారంభ దశలోనే ఉపనిషత్తులు కనుగొన్నవి. హక్స్లీ ఈ విధంగా అన్నారు. Quoted by J.A. Thomson in his Introduction to Science, page 22లో, నేను ఫలానాది సత్యమని నమ్ముతాను అనటం అని భావించటం మానవ జీవితంలో అతి పవిత్రమైన చర్య అని నాకు వయస్సు పెరుగుతున్న కొద్దీ స్పష్టమవుతున్నది. జీవితంలో లభించే ఉత్తమ ప్రతిఫలాలు, కఠోర దండనాలు అన్నీ కూడా ఈ చర్యనే అంటిపెట్టుకుని ఉంటాయి. అనుభవం ద్వారా రూఢి అయి ఎల్లప్పుడూ రూఢి కాగలిగితేనే ఒక నమ్మకం సత్యం అనిపించుకుంటుంది. కేవలం ఒక వ్యక్తి పలికినందున లేక ఒక పుస్తకంలో వ్రాసి ఉన్నందువలన అది సత్యం కానేరదు. వేదాంతంలోని ప్రధాన సత్యాలు ప్రతి ఒక్కరిచే రుజువు కాగలవు కాబట్టి వాటికి సార్వత్రిక ప్రామాణ్యం ఉన్నది. బృహదారణ్యక భాష్యంలోనే ఒక విశేష భాగంలో ఆదిశంకరులు శాస్త్రవాక్యాల ప్రమాణాన్ని దృఢంగా చెప్పారు. బృహదారణ్యకంలో 1వ అధ్యాయం 4వ బ్రాహ్మణంలో 7వ మంత్రం, నా వాక్యస్య వస్త్వన్వాఖ్యానం క్రియాన్వాఖ్యానం వా ప్రామాణ్య ప్రామాణ్య కారణం కిం తర్హి నిశ్చిత ఫలవద్విజ్ఞాన ఉత్పాదకత్వం తద్యత్ర అస్తి తత్ ప్రమాణం వాక్యం యత్ర నాస్తి తదప్రమాణం.
ఒక వాక్యం ఒక వస్తువును గురించి కానీ క్రియను గురించి కానీ వ్యాఖ్యానించినందుకు దానికి ప్రామాణ్యం కలగదు. మరి ఎలా కలుగుతుంది? నిశ్చితము ఫలప్రదమైన విజ్ఞానాన్ని ఉత్పన్నం చేసినప్పుడు ఈ లక్షణం గల వాక్యం ప్రమాణం, లేనిది అప్రమాణం. వ్యక్తిగత అభిప్రాయాలను లేక ఒక మతం వారి అభిప్రాయాలను ఇతరులు కూడా నమ్మాలని ఒత్తిడి చేయవచ్చును. కానీ అవి పైన చెప్పిన ప్రామాణిక సత్యాలతో సమానం కావు. అటువంటి అభిప్రాయం ఉత్తమ ప్రతిఫలానికి యోగ్యం కాదు. ఎందుకంటే హేతుబుద్ధి పరిశీలనకు తలవొగ్గి సార్వత్రికంగా రుజువు కావటానికి కట్టవలసిన భారీ మూల్యాన్ని అవి చెల్లించలేదు. వేదాంతం యొక్క ఈ నిరుపమాన లక్షణాన్ని రోమారోలా the life of Vivekananda and the universal gospel page 196లో ఇలా చెప్పారు. అసలు సిసలైన వేదాంత భావం పూర్వాభిప్రాయాలతో మొదలవదు. వాస్తవాల పరిశీలనకు వాటి సమన్వయానికి కావలసిన విభిన్న సిద్ధాంతాలను ఏర్పరచుకోవటానికి అన్ని మతాలకు మించి వేదాంతానికి పూర్ణ స్వాతంత్రం, అసమాన ధైర్యం ఉన్నవి. పురోహిత వర్గంచే దీనికి ఎన్నడూ ప్రతిబంధకాలు ఎదురుకాలేదు. విశ్వదృశ్యం యొక్క ఆధ్యాత్మిక తత్వాలను తాను ఎంచుకున్న రీతి వెదికే విధానానికి ప్రతి వ్యక్తి సర్వస్వతంత్రుడు.